బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కాసేపటి క్రితమే కన్ను మూశారు. తీవ్ర అస్వస్థతకు గురైన మాగంటి గోపినాథ్ని అయితే కుటుంబ సభ్యులు వెంటనే గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ కీలక నేతలు అయితే ఏఐజీ హాస్పిటల్ చేరుకుంటున్నారు. అలాగే జూబ్లీహిల్స్ చెందిన బీఆర్ఎస్ నేతలు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏఐజీ ఆసుపత్రికి అయితే చేరుకున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నేత మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీశ్ రావు కూడా ఏజీ ఆసుపత్రికి చేరుకుని అయితే అక్కడ వైద్యులను అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే మాగంటి గోపినాథ్ మృతదేహాన్ని కూడా సందర్శించారు. మనం చూసుకున్నట్లయితే మాగంటి గోపినాథ్ 1963 జూన్ 2 అయితే హైదరాబాద్లోనే జన్మించారు. ఆ తర్వాత విద్యను పూర్తి చేసిన అనంతరం 2014లో టీడీపీ నుంచి పోటీ చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి టీడీపీ టికెట్ రావడంతో అయితే ఆయన పోటీ చేయడం జరిగింది. ఆ ఎన్నికల్లో విజయం సాధించారు. ఆ తర్వాత మాగంటి గోపినాథ్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అలాగే 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మాగంటి గోపినాథ్ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత 2023లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి మాగంటి గోపినాథ్ విజయం సాధించారు. అయితే ఈ క్రమంలోనే మాగంటి గోపినాథ్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. గత కొంతకాలంగా కూడా అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే గురువారం రోజు ఆయన తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో అయితే వెంటనే కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆయన్ను ఏఐజీ హాస్పిటల్కి అయితే తరలించారు. అయితే చికిత్స పొందుతూ మాగంటి గోపినాథ్ చనిపోయినట్లయితే కుటుంబ సభ్యులు ప్రకటించారు.
Subscribe to One India and never miss an update.